అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. ముఖ్య సమస్య ఏదైతే ఉందో, మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులకి మరి 4 నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని అందించి 10 నెలలుగా కూడా మరి పాత వేతనాన్ని అందిస్తా ఉన్నారు. మనం గతంలో మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు అదేవిధంగా అధికారులను కలిసి చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చాము. మరి సమస్యలు ఖచ్చితంగా త్వరలోనే పడతాయి. మరి మేము ఫైనాన్స్లో ఆన్లైన్ కాకపోవడం వలన మరి పాత వేతనం అమలు అవుతా ఉంది. ఖచ్చితంగా మీకు పెండింగ్ వేతనాలతో పాటు మరి ఏదైతే రెగ్యులర్గా మీకు వేతనాలు ఇస్తామన్నాం అది ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా చాలా సందర్భాల్లో అడిగిన ప్రతిసారి కూడా అదే విషయాన్ని చెప్పడంతో ఈ మధ్య కాలంలో కూడా మరి గత 4 రోజుల క్రితం కూడా మంత్రి గారిని మరి అదేవిధంగా మరి కమిషనర్ గారిని కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ సందర్భంలో క్లియర్గా వాళ్ళు మంత్రి గారు తెలిపారు, ఏదైతే ఆన్లైన్ ఫైనాన్స్లో కాకపోవడం వలన పాత వేతనం అనేది మీకు వస్తూ ఉంది. దానికి సంబంధించి మరి ప్రత్యేకంగా బడ్జెట్ని కేటాయించి మరి ముఖ్యమంత్రి గారి సంతకం కూడా అయిపోయింది. మరి ఎలక్షన్ కోడ్ వలన ఆగింది. మరి ఎలక్షన్ కోడ్ అనంతరము మరి మీకు శాలరీస్ అనేది ఖచ్చితంగా పెరిగిన వేతనమే అమలు అవుతుందని చెప్పేసి మంత్రి గారు తెలిపారు. మరి అదే విధంగా మనం ఆ విషయం మీదనే మరి అవుతుందని చెప్పేసి వేచి చూడడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు క్యాబినెట్ సమావేశంలో కూడా అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన టీచర్లందరికీ కూడా మరి ప్రతి నెల పెరిగిన వేతనం ఖచ్చితంగా రావాలని చెప్పేసి మరి ఈ రోజు బడ్జెట్లో మరి వీటి మీద మరి క్లియరెన్స్ ఇవ్వవలసిందిగా కూడా మంత్రి గారిని కోరుతూ ఈ రోజు ఆన్లైన్లో పత్రం అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ నెలలో మాత్రం పెరిగిన వేతనాన్ని అమలు చేయాలి, పెరిగిన వేతనం రావాలి, పెండింగ్ వేతనాలు కూడా ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈ నెలలో కూడా పెరిగిన వేతనం రాకపోయినట్లయితే ఎన్ని సంవత్సరాలు అంటే సంవత్సరం అవుతా ఉంది. మరి లాస్ట్ 2024 జనవరిలో అప్గ్రేడ్ అయ్యాము. మరి ఇప్పుడు 2025 ఇది మరి మార్చి నెల కూడా వచ్చింది. ఇప్పటి వరకు కూడా పెరిగిన వేతనం 4 నెలలు మాత్రం పెరిగిన వేతనం అమలు చేసి మిగతాది మరి కంటిన్యూస్ గా పాత వేతనం రావడం పట్ల పూర్తి అసంతృప్తితో అయితే మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అయిన అటువంటి సోదరిమణులు అయితే ఉన్నాము. మరి ఈ విషయాన్ని మరి క్లుప్తంగా మరి అధికారులకు తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయంలో మనకి ఈ నెల ఖచ్చితంగా పెరిగిన వేతనము, పెండింగ్ వేతనము వస్తుందని మరి ఆశతో ఎదురు చూస్తున్నాం. ఏదైతే మరి అంగన్వాడీ ఉద్యోగాలు భర్తీ చేస్తూ నోటిఫికేషన్ వేయబోతా ఉన్నారో ఆ నోటిఫికేషన్కి ముందే మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి మరి ఉద్యోగస్తులకి మరి వేతనాలను సక్రమంగా అందించండి. పెండింగ్ వేతనాలతో పాటు మరి ఏదైతే పెరిగిన వేతనం కూడా అమలు చేస్తేనే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే ఇచ్చడిన్ని సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేసినట్టుగానే చేసి ఇన్ని నెలల నుండి కూడా మరి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం. మరి కొత్త నోటిఫికేషన్ వేస్తా ఉన్నారంటే మొట్టమొదట సంతకం పెట్టేటువంటి మరి ఫైల్ మీద అని ఎంతవరకు స్పష్టతగా మరి రెగ్యులర్ గా పడుతున్న వేతనాల విషయంలో మరి ఇంతవరకు కూడా ఫెయిల్యూర్ అయిందని చెప్పాలి. మరి అదే విధంగా మీరు ఇచ్చేటటువంటి ఏ హామీలైనా మరి ముందుగా ఏదో 2 రోజులు మురిపించి తర్వాతకి బాధ పెడుతున్న పరిస్థితి అయితే మా విషయంలో కనబడతా ఉంది. మరి మంత్రి గారికి మేమంతా విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే మొట్టమొదట మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తూ మరి మొట్టమొదట ఫైల్ మీద సంతకం చేశారు. మరి చేసిన తర్వాత 4 నెలలు మాత్రం పెరిగిన వేతనం అమలయ్యింది. మరి 10 నెలల నుంచి కూడా పాత వేతనము మరి ఇస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మీరు చాలా సార్లు మరి మీ దృష్టికి తీసుకొచ్చాం. మరి తీసుకొచ్చిన ప్రతిసారి కూడా చేస్తాము అని చెప్పేసి మరి తెలపడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలో మీరు తెలియజేసిన ప్రకారం ఏదైతే మాట ఇచ్చారో మరి ఎలక్షన్ కోడ్ అనంతరం ఖచ్చితంగా పెండింగ్ శాలరీస్తో పాటు పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారో మరి ఆ మాట ప్రకారం మరి మహిళా దినోత్సవం రోజు ఎంతో మందికి మరి నిరుద్యోగ మహిళలకు మరి అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ వేసి మరి శుభవార్త తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి మరి మినీ అంగన్వాడీ టీచర్ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తున్న సోదరిమణులు ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. 10 నెలల నుంచి కూడా కనీసం శ్రమకు తగ్గ వేతనం కూడా ఈ వేతనం కాదు. మరి ఏదైతే మరి శ్రమ పెంచుతామని చెప్పేసి పెంచిన వేతనాన్ని అప్గ్రేడ్ చేస్తున్నటువంటి వేతనాన్ని 10 నెలలుగా ఆపారో మరి ఆ వేతనాన్ని మరి క్రమం తప్పకుండా మాకు వచ్చే విధంగా మరి పెరిగిన వేతనాన్ని అమలు చేస్తూ పెండింగ్ వేతనాలు కూడా మాకు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈసారైనా ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని, మహిళా దినోత్సవం లోపైన మరి మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కొత్త నోటిఫికేషన్ వేయక ముందే మరి మా వేతనాలు పడే విధంగా చూడండి, మా హామీలు నెరవేర్చండి. అప్పుడే వేసేటటువంటి నోటిఫికేషన్కి ఒక అర్థం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరి మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.